ఏం చెప్తారు?
వన్ మినిట్ రామ్మూర్తి గారు ఉన్నారు, బి బీఆర్ఎస్
బీసీ రిజర్వేషన్ మీరు ఏం చేస్తారో
నేను నేను
నాయకులు
చెప్పండి.
ఏమంటున్నా,
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు ఆయన చాలాసేపు అయింది, మరి ఆయన మాట్లాడాలి. ఏంటి జరుగుతున్న డిబేట్లో మీరు మరి ఏదో చదువుతానట్టున్నారు, మీరు మాట్లాడరా? రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు మ్యూట్లో ఉన్నారా?
యా నమస్కారం అండి, చెప్పండి.
ఎట్లా చూస్తారు మొత్తానికి జీవో నైన్ ద్వారా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ల అంశంలో మరి ఒక కీలక నిర్ణయం తీసుకుంది. సో దీంట్లో మరి ఇక రేపు ఎల్లుండో తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతుంది. ఏం చెప్తారు?
ఇప్పుడు అదేవిధంగా కాంగ్రెస్ మిత్రులు, అదేవిధంగా బీజేపీ మిత్రులు, అదేవిధంగా ఏదైతే జయరామ్ అన్న మొత్తం మాట్లాడింది కులంకుశంగా విన్నా, కొంచెం రాసుకున్నా, వీళ్ళ సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తే అదే విధంగా అసలు బీసీ రిజర్వేషన్లు ఏంది, అసలు భారతదేశం ఏంది, ఈ విధంగా ఎందుకంటే డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వాతంత్ర భారతదేశంలో ఈ రోజు మనం ఇట్లా కూర్చొని రిజర్వేషన్ల గురించి మాట్లాడుకోవడం అంటే వాస్తవంగా చెప్పాలంటే అవమానకరం. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇంకా రిజర్వేషన్ అందలేదు. ఈ రిజర్వేషన్లు ఇంకా ఏదైతే స్థానిక సంస్థలు ఇక మరిగా సరే దేశవ్యాప్తంగా మొత్తం ఇక పార్లమెంటు అసెంబ్లీ దాకా పోవట్లేదు. ఎందుకంటే అక్కడ ఇంతవరకు కూడా అలాంటి చర్యలు లేవు దాని మీద. ఎందుకంటే అక్కడ దాకా రావద్దని కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే బీసీలు చట్టసభల్లోకి రావద్దు, అదే విధంగా వాళ్ళ పార్టీలలో బీసీలు ఉండొద్దు, ఓన్లీ జెండాలు మోసిన కండువాలు మోసిన నీకే బీసీలు ఉండాలన్నది సిద్ధాంతాలు ఏదైతే ఈ రాజకీయ పార్టీలే అన్నది కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే సరే, ఇప్పుడు ఇరు రాష్ట్ర ఇప్పుడు ఏదైతే మొత్తం దేశవ్యాప్తంగా తీసుకుందాం, ఎందుకంటే రెండు వేల పదకొండులో జనాభా అయింది, జనా జనాభా గణన అయింది. గణన అయిన తర్వాత కూడా ఏదైతే అప్పుడు అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు. సరే, కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, ఇప్పుడు బీజేపీ వచ్చింది. బీజేపీ కూడా బీసీలకు వాస్తవంగా చట్టసభలో కానీ, ఆర్థిక అదే విధంగా ఉద్యోగాల్లో కానీ, అదే విధంగా రాజకీయంగా కానీ రిజర్వేషన్లు కల్పించడంలో కూడా దాదాపు ఇన్ని డెబ్బై ఎనిమిది స్వతంత్ర భారతదేశంలో ఇంతవరకు జరగలేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ కూడా, ఎందుకంటే మొన్న ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందే మేము స్థానిక సంస్థల ఎన్నికలకు పోదామని గౌరవ కేసీఆర్ గారు థర్టీ ఫోర్ పర్సెంట్ ఏదైతే బీసీలకు తీసుకొద్దామని, ఎందుకంటే దేశంలో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీజ్ ఉన్నది కాబట్టి ఈ ఫ్రీజును తీయడానికి కొంచెం ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి ఎందుకంటే ఎన్నికలకు పోతాన్న సమయంలో సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన గోపాల్ రెడ్డి, అదేవిధంగా స్వప్నారెడ్డి ఇద్దరు కోర్టుకు వెళ్ళే విషయం అందరికీ తెలుసు, విదితమే. ఎందుకంటే బీసీలకు న్యాయం జరుగుతుంటే ఫస్ట్ ఏదైతే కాలడ్డ పెట్టింది ఎవరన్నది కూడా అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ అని. అదే విధంగా ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ వీళ్ళు చెప్పింది ఏంటంటే వచ్చిన ఆరు నెలల్లో కులగణన పూర్తి చేసి అయితే బీసీ కమిషన్ కి సమర్పించి మొత్తం కంప్లీట్ గా చేస్తామని ఒక ఫస్ట్ అది చెప్పారు. అదే విధంగా కులగణన చేస్తామని కులగణన చేసిళ్ళు ఏ విధంగా చేసిళ్ళు అంటే ఇప్పుడు నేను ఏదైతే ఆ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే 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 మాట్లాడింది మీరు మొదలు వినిపించారు కదా, ఏదైతే ఆది శ్రీనివాస్ ఆది శ్రీనివాస్ చెప్తాడు యాభై ఆరు శాతం బీసీలు అంటాడు. అసలు వాళ్ళు ఫస్ట్ తెలుసుకోవాలి, వాళ్ళ దగ్గర సమావే అంటే వాళ్ళ దగ్గర పత్రాలు ఉన్నాయో లేవో కులగణనకు సంబంధించి. అసలు ఏంటంటే బీసీలకు సంబంధించి అయితే సమగ్ర కుటుంబ సర్వే మేము చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో యాభై ఒక్క శాతం, అయితే వీళ్ళు చేసిన దాంట్లో నలభై ఆరు శాతం పాయింట్ నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం. అంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు యాభై ఆరు శాతం అని చెప్తున్నాడు. యాభై ఆరు శాతం ఉన్న బీసీలు వాస్తవంగా నువ్వు చెప్తున్నావు, అసలు నీ లెక్కల ప్రకారం నలభై ఆరు శాతం అని చూస్తున్నావు. ఎందుకంటే బతుకున్న బీసీలు, ఎందుకంటే బీసీలు ఏదో సమగ్ర కుటుంబ సర్వే ప్రకారము కోటి ఎనభై ఐదు లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది ఉంటే, ఏదైతే వీళ్ళు చేసిన కాంగ్రెస్ సర్వే అని చెప్పొచ్చు కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది, అంటే బతుకుండగానే ఇరవై ఒక్క లక్షల యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఏడు మందిని చంపిల్లండి. ఇప్పుడు బతుకుండగా బీసీలను చంపిన వాళ్ళు, అదే విధంగా స్థానిక రిజర్వేషన్లు థర్టీ ఫోర్ పర్సెంట్ ఇస్తే అడ్డుపడ్డోళ్ళు, అదే విధంగా ఒక నిమిషం చెప్పేది వినండి, పూర్తిగా వినండి.
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు కాంగ్రెస్ చేపట్టిన కులగణన సర్వేలో కేసీఆర్ పాల్గొనలేదు, కేటీఆర్ పాల్గొనలేదు.
నేను ఎందుకంటే చెప్పండి చెప్పండి.
సో మీకు సంబంధించి మీ పార్టీకి సంబంధించిన మరి ఆ కీలక నేతలే ఈ యొక్క కులగణన సర్వేను స్వాగతించలేదు.
ఒక్క నిమిషం అండి.
అదే క్రమంలో పది పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నా కూడా బీసీల విషయంలో మరి కులగణన చేయలేదు. ఎట్ the same time ఈ రిజర్వేషన్ల అంశంలో కూడా మీరు దీంట్లో కేంద్రంతో మరి మాట్లాడడం కావచ్చు, తర్వాత రాష్ట్రంలో అమలు చేయ విషయంలో మీరు నిర్లక్ష్యం చేసిరా లేదా?
ఒకటండి, ఇప్పుడు కులగణన దేనికోసం చేసిరండి? బీసీల సంఖ్య తెలవాలని చేసింది. బీసీల సంఖ్యనే దాదాపు బతుకుండగానే ఏదైతే యాభై ఒక్క శాతం నుంచి నలభై ఆరు శాతం తీసుకొచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు ఓసీలకు సంబంధించి ఆ కాదు, ఇది ఓపెన్ గా మాట్లాడుకుంటే కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఏదైతే రేవంత్ రెడ్డి కానీ ఇంకో రెడ్డి కానీ పాల్గొనకపోతే బీసీల లెక్కలో తేడాలు రావు. ఎందుకంటే ఇప్పుడు ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎనిమిది శాతం ఉన్న ఓసీలను పదమూడు శాతం ముప్పై పదమూడు పాయింట్ ముప్పై ఒక శాతం పెం అది పెరిగింది. అక్కడ కేసీఆర్ గారు పాల్గొనకున్నా కూడా ఇంకా రెండు మూడు శాతం పెరిగింది. ఇప్పుడు ఆడ ఇప్పుడు పాల్గొన్నంత మాత్రాన పాల్గొన్నంత మాత్రాన ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ అదే విధంగా ఎంపీలు కానీ వాళ్ళ అఫిడవిట్ ఉంటది. ఏదైనా కుల ఒక నిమిషం ఆగండి, ఎవరు
ఓకే, లింగం యాదవ్ గారు,
ఏ
మాట్లాడదు ఎవరు మాట్లాడదు, ఎందుకంటే మీరు మాట్లాడేటప్పుడు సైలెంట్ కూర్చున్నా.
టిఆర్ఎస్ పార్టీ తప్పించుకునేటువంటి ఒక ప్రయత్నం చేయొద్దు బ్రదర్.
ఎంత దుర్మార్గం అండి.
ఎందుకంటే ఇప్పుడు కులగ ఒక నిమిషం ఆగండి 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 ఎవరు మాట్లాడకండి ప్లీజ్.
ఇప్పుడు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు
ఎందుకంటే మీరు లింగన్న యాదవ్ నువ్వు కూడా రాసుకో, నువ్వు
ఒక్క ఒక్క నిమిషం అండి.
శ్రీనివాస్ గారు ఎట్లా ఉన్నారంటే
కూడా నువ్వు చెప్పిన సిద్ధాంతం నీ దగ్గరికి వస్తుంది, నువ్వు కూడా రాసుకో. ఎందుకంటే కాంగ్రెస్ చేసిన కులగణన కానీ అదే విధంగా సమగ్ర కుటుంబ సర్వే కానీ అదే విధంగా దేశవ్యాప్తంగా ఏదైతే జరిగిన జనగణనలో కానీ ఎమ్మెల్యేలే కానీ ఎమ్మెల్సీలే కానీ అదే విధంగా ఎంపీలే కానీ వాళ్ళ అఫిడవిట్లు పనిచేస్తాయి అన్నది కూడా కొంచెం తెలియాలి. ఎందుకంటే ఇవన్నీ తెలుసుకోవాలి. అదే విధంగా ఇంకోటి ఏంటంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే ఇప్పుడు ఓ ఇది నైన్త్ జీవో తొమ్మిదో జీవో వాస్తవంగా నిలువదు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు. ఇంకొక చాలా నాకు మంచిన ప్రాథమిక సమాచారం ప్రకారం చెప్తున్న చెప్ప ఏంటంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే రెండు జీవోలు తయారు చేసుకొని పెట్టుకున్నారండి. ఎందుకంటే వీళ్ళే అడ్డం పోతారు, వీళ్ళ దాంట్లోకి ఎవరైనా పంపిస్తారు కోర్టుకు, కోర్టుకు పంపించి దానికి అడ్డుకాలి. జీవోలు నిలువే అన్నది దాదాపు స్వతంత్ర భారతదేశంలో ఏదైతే వచ్చిన తర్వాత జీవోలు నిలువే అన్న అంశం అందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. జీవో అన్నది వాస్తవంగా చట్టబద్ధం కాదు. చట్టబద్ధంగా ఒకవేళ తీసుకురావాలంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. అది కూడా గౌరవ కేసీఆర్ గారు ఏదైతే రాజ్యాంగం మారవాలన్నప్పుడు మొత్తం ఏదైతే కేసీఆర్ గారి మీద కూసిన కుక్కలకు సమాధానంగా గౌరవ కేటీఆర్ కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకు నేను ఏదైతే రాజ్యాంగంలో మార్పు మార్పు రావాలన్నా, ఎందుకంటే బీసీలు ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి కావాలంటే ఖచ్చితంగా రాజ్యాంగం మారవాలి. అదే విధంగా ఈ రోజు కూడా మేము దళిత బంధు తీసుకురావాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎస్, ఎందుకంటే ఇంకా దళితులు వెనుకబాట్లే ఉన్నారు, ఆ గ్రామాలు వెలవేసినట్టుంది. ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు మార్పు రావాలంటే రాజ్యాంగంలో సవరణ కావాలి. అదే విధంగా డెబ్బై ఎనిమిది స్వాతంత్ర భారతదేశంలో ఇంతవరకు కూడా మహిళలకు ఆస్తిలో వాటా లేదు. ఖచ్చితంగా వాళ్ళు కూడా సొంత బిడ్డలే, ఎందుకంటే వాళ్ళు కొడుకెట్లా పుడతారు, బిడ్డ కూడా గట్నే పుడుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఆస్తిలో భాగం కావాలంటే ఖచ్చితంగా రాజ్యాంగంలో మార్పు రావాలని చెప్పిళ్ళు.
Right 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 okay
కానీ ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ అనాదిగా ఇప్పుడు
Rammurthy గారు.
ఒక్క నిమిషం,
ఏంటంటే వీళ్ళ చేతిలో ఉన్నది కండి. ఇప్పుడు యాభై ఐదు ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు కాంగ్రెస్ చేతిలో ఉన్నది. అదే విధంగా ఇప్పుడు సుదీర్ఘంగా కూడా ఒక్కసారి వాజ్పేయి ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు, దాని తర్వాత పదకొండు ఏళ్ళు, అదో తర్వాత అదే విధంగా ఏదైతే ఇప్పుడు మోడీ మోడీ సుదీర్ఘంగా పనిచేస్తున్నారు, మరి ఎవరు అడ్డం వస్తున్నారు వీళ్ళకు?
Right right.
ఇంకోటి ఏంటంటే దేశవ్యాప్తంగా ఓపెన్ గా ఇప్పుడు నందారెడ్డి గారు అంటే నందారెడ్డి గారు చెప్పలేదు కానీ వాస్తవంగా నేను చెప్తా. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఏదైతే దేశంలో మొత్తం కంప్లీట్ గా ఇప్పుడు మన ఇయర్ ఎండింగ్ లో ఏదైతే జనగణన అదే విధంగా కులగణన నిర్వహించబోతున్నది
నేను నేను ఏమంటున్నా బ్రదర్, నువ్వు గుర్తుపెట్టుకో, నీ టిఆర్ఎస్ చేసినటువంటి ఒక కులగణన కానీ, కుటుంబ సమగ్ర సర్వే కానీ,
ఒక్క నిమిషం.
ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. అది అయిన తర్వాత దాని లెక్క తేల్చిన తర్వాత వాళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీలు ఎంత, ఒక నిమిషం ఆగండి, బీసీలు ఎంత మంది ఉంటే అంత తేల్చాలి.
కోళ్ళు ఎన్ని ఉన్నాయి, గొర్రెలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి, మీరు చేసినటువంటి ఒక సర్వేను ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేకపోయినారు బ్రదర్? మీరు చేసినటువంటి ఒక సర్వేను ఇప్పటి వరకు టిఆర్ఎస్ పార్టీ.
మేము ముష్టి నలభై రెండు శాతం గురించి.